హలో అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ dum బిర్యానీ ఇంట్లోనే ఈజీగా చేసేసుకోండి. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, తర్వాత కొత్తిమీర, పుదీనా, మెంతాకు, పెరుగు, కొద్దిగా ఆయిల్, ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మకాయను వేసేసి బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇప్పుడు బాస్మతి రైస్ని అయితే నానబెట్టేసుకోండి. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి షాజీరా, ఉల్లిపాయలు వేసి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముందుగా కలిపెట్టుకున్న చికెన్ వేసేసేయండి. పక్కన స్టవ్ పైన బాస్మతి రైస్కి అయితే ఉడకబెట్టుకోవడానికి వాటర్ పెట్టేసేయండి. ఇంకా దీంట్లో ఇప్పుడు టమాటా పళ్ళు అలాగే పచ్చిమిర్చిని వేసేసి చికెన్ ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడైతే దీంట్లో హోల్ గరం మసాలా వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసి నిమ్మరసం వేసేసి అన్నాన్ని ఉడకనిచ్చుకొని వంచేసేయండి. వంచిన తర్వాత ఇప్పుడు రైస్ని వేసి పైన చికెన్ వేసేసి మళ్ళీ పైన రైస్ వేసేసి ఇంకా కలరు, అలాగే పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మరసము, తర్వాత కొద్దిగా నెయ్యి వేసేసి జీడిపప్పులు వేసేసి ఇంకా దమ్ పెట్టేసేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసుకున్నామంటే ఇంకా చికెన్ dum బిర్యానీ రెడీ అయిపోయింది.